కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మరో కార్యక్రమం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర. భారతదేశంలో ప్రధానమంత్రి మోదీ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలని ఈ యాత్రలో ప్రతిబింబిస్తున్నాయి. గిరిజనులు, ఆదివాసీల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రణాళికలు, చర్యలను వివరించేందుకు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర రూపొందించింది. ఈ సంకల్ప యాత్ర ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. వికసిత్ సంకల్ప యాత్ర మహబూబాబాద్ జిల్లాలో కొనసాగుతోంది. ఈ విషయంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సామా పురుషోత్తం అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం, చెప్పండి, వికసిత్ భారత్ యాత్ర మహబూబాబాద్ జిల్లాలో ఏ విధంగా కొనసాగుతోంది?
గత తొమ్మిది సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటువంటి లక్ష్యంతో వికసిత్ భారత్ సంక్షేమ వికసిత్ భారత్ కార్యక్రమం సంక్షేమ కార్యక్రమం ఆ ప్రజల్లోకి వెళ్తున్నది. మహబూబాబాద్ జిల్లాలో ఎనిమిది ప్రచార వాహనాల ద్వారా ఇప్పటి వరకు మూడు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ వికసిత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈ కార్యక్రమానికి Mahabubabad lead bank manager Murthy గారు నోడల్ ఆఫీసర్ గా ఉన్నారు. ఆ ప్రతిరోజు ఈ ఎనిమిది వాహనాలను ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే విధంగా ఆ రూపకల్పన చేస్తూ ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఒక రోజు ముందుగానే సర్పంచ్లకు కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సభ్యులకు కానీ ముందుగా చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ దండోర వేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆ కార్యక్రమాల్లోకి వెహికల్స్ వెళ్ళగానే ఒకరోజు ముందుగానే తెలుసు కాబట్టి ప్రజలు విరివిగా అక్కడ వచ్చి గుమిగూడి ఈ యొక్క యాత్రను ప్రజలు వీక్షించడం జరుగుతున్నది. దీంట్లో కేంద్ర ప్రభుత్వ పథకాలైనటువంటి బ్యాంకుల ద్వారా అందించేటువంటి ముద్రా యోజన, సుకన్య సమృద్ధి యోజన, సురక్ష బీమా యోజన ఇటువంటి కార్యక్రమాలను బ్యాంక్ అధికారులు ప్రజలకు వివరిస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్య కార్యకర్తలు ఆయుష్మాన్ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్డు ఏ విధంగా తీసుకోవాలి, దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేటువంటి కార్యక్రమాన్ని ఆరోగ్య కార్యకర్తలు ప్రజలకు వివరిస్తున్నారు.
రైట్ పురుషోత్తం, కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ కార్యక్రమంపై ప్రజల స్పందన ఎలా ఉంది? పురుషోత్తం,
ప్రజలు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా తమ యొక్క ఊళ్ళలోకి ఇటువంటి ప్రచార వాహనాలను తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేయలేదని చెప్పి మహిళలు అయితే ముఖ్యంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇప్పటి వరకు ఉజ్వల యోజన ద్వారా ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ రావడం జరిగిందని, ఇంతకుముందు వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బందులకు గురయ్యే వాళ్ళమని, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉజ్వల యోజనలో భాగంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడంతో తమకు ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు లేవని, దాంతో పాటుగా సమయం ఆదా అవుతుందని, అదేవిధంగా రైతులు కూడా కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మేము చాలా ఆనందంగా ఉన్నామని, మాకు పెంటు పంట పంట పెట్టుబడికి ఈ యొక్క డబ్బు ఎంతో ఉపయోగపడుతుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గ్రామస్తులు అయితే మేము ప్రతి ఇంటికి మరుగుదొడ్డిని ఉపయోగించుకున్నామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి పథకాలన్నీ కూడా మాకు ఈ వాహనాల ద్వారా మాకు చాలా వరకు తెలిసాయని, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
రైట్ పురుషోత్తం.